Welcome to S R food kitchen. Juicy జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఒకసారి తింటే మళ్ళీ తినాలనిపించే కొబ్బరి లడ్డూను ఈజీగా తొందరగా ఎలా తయారు చేయాలో మన ఫుడ్ కిచెన్లో చూసేస్తాము. ముందుగా కట్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి ముక్కలను మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా తురుముకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టి ఒక కప్పు బెల్లం వేసి సగం కప్పు నీళ్లు వేసుకొని బాగా మరిగించుకోవాలి. మరిగించిన పాకాన్ని వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయిలు పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తురుముకున్న కొబ్బరిని నెయ్యిలో వేసుకొని బాగా కలిబెట్టేసుకోవాలి. పచ్చి కొబ్బరిలో ఉన్న తేమ అంతా పోయే వరకు కడాయిలకు అంటుకోకుండా సన్నని మంట మీద కలిబెడుతూ ఉండాలి. చూడండి, కొబ్బరి బాగా వేగిపోయింది. ఇందులో వడగట్టి పెట్టుకున్న పాకాన్ని వేసేసుకోవాలి. పాకంలోకి కొబ్బరి అంతా కలిసిపోయి దగ్గరికి వచ్చేంత వరకు కలిబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలిబెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం దగ్గరికి వచ్చి ఉండలు కట్టుకునే విధంగా రెడీ అయ్యింది. చల్లారిన తర్వాత ఉండలు కట్టుకోవాలి. కొబ్బరి లడ్డు రెడీ అయ్యింది.